అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా మే ఒకటో తారీఖు నుంచి భారీ గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది. పండగ అని చెప్పుకోవచ్చు అనమాట. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులందరికీ కూడా మరి ఏం చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మే ఒకటో తారీఖు నుంచి? మరి ఇప్పటికే మనకు రేషన్ కార్డులకు సంబంధించి ఈకేవైసీ ప్రక్రియ అనేది కొనసాగుతోంది. మరి ఈకేవైసీ ప్రక్రియతో పాటుగా కొత్త రేషన్ కార్డుల అంశం కూడా తెరపైకి వచ్చినటువంటి నేపథ్యంలో మే ఒకటో తారీఖు నుంచి కూడా రేషన్ కార్డు కలిగినటువంటి ప్రతి కుటుంబానికి కూడా పండగనే చెప్పుకోవాలి. మరి cm Chandra Babu Naidu గారు అయితే తాజా ఆదేశాలు జారీ చేశారు. పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కూడా ఈ విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉంటే అనేక ప్రయోజనాలు అయితే అందుతూ ఉన్నాయి. మరి ఇప్పుడు కూడా మనకు రేషన్ కార్డు ఉన్నవారందరికీ కూడా పండగ లాంటి వార్తనైతే తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. అంతేకాకుండా మనకు కొత్త రేషన్ కార్డులను కూడా తెరపైకి తీసుకురావడం జరిగింది. మరి పాత మరియు కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన తాజా సమాచారంతో పాటు అలాగే మనకి ఇక్కడ రేషన్ కార్డులు ఉంటే ఏ లాభాలు ఉన్నాయి, రేషన్ కార్డు లేకపోతే ఏమవుతుంది అనే విషయాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. ఇక మే ఒకటి నుంచి రేషన్ కార్డులు ఉన్న వారికి ఏం చేయబోతోంది ఏపీ ప్రభుత్వం అనే విషయాన్ని మనం చాలా క్లారిటీగా తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలియడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోలో మీకు ఎదురుగా ఈ విధంగా లైక్ గుర్తు కనిపిస్తూ ఉంటుంది, ఎదురుగా ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో మీతో పాటు మరికొంతమంది కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి తప్పకుండా మీరు లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా, అంటే మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తూ ఉంది ఎదురుగా మీకు. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయితేనే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే తెలుస్తాయి. అలాగే సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా ప్రతి సమాచారాన్ని కూడా తెలుసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం మే ఒకటో తారీఖు నుంచి రేషన్ కార్డులు ఉన్న వారందరికీ కూడా పండుగ లాంటి అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి అది తెలుసుకునే ముందు మనకు ఈ యొక్క అప్డేట్ అంటే ఈ యొక్క పండుగ లాంటి మనకు రావాలి అంటే, వార్త అనేది మీరు వినాలి అంటే దానికంటే ముందు రేషన్ కార్డు కలిగిన వారంతా కూడా ఇలా చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే ఇలా చేసుకుంటారో అప్పుడే మీకు రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకము కూడా మీకు అమలు కావడం జరుగుతుంది. మీరు ఏం చేయాలంటే నేరుగా ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుల ఈకేవైసీ ప్రక్రియ అనేది కొనసాగుతుంది. కేవలం రెండు రోజులు మాత్రమే సమయం ఉంది. రేపు ఎల్లుండి అంటే మంగళవారం బుధవారం మాత్రమే సమయం ఉంది. మరి ఈ సాయంత్రం అంటే మంగళవారం సాయంత్రం బుధవారం సాయంత్రం లోపు మీరు ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది, ఐదు గంటల లోపు. మరి ఈకేవైసీ ప్రక్రియ అనేది కొనసాగుతూ ఉంది కాబట్టి ఈకేవైసీని కంప్లీట్ చేయండి. ఎవరైతే రేషన్ కార్డు లిస్ట్లో ఉన్నారో అంటే ఈకేవైసీ లిస్ట్లో ఉన్నారో వారు నేరుగా రేషన్ దుకాణానికి వెళ్ళి మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. ఒకవేళ మీకు ఈకేవైసీ అయిందా లేదా, లిస్ట్లో మేము ఉన్నామా లేదా అని ఎలా తెలుసుకోవాలి అనుకుంటే, మేము రేషన్ దుకాణానికి వెళ్ళలేము మరి మాకు ఎలా తెలుస్తుందని అనుకునేటట్టయితే మీరు ఏం చేస్తారంటే నేరుగా మీరు రేషన్ కార్డులకు సంబంధించి ఈకేవైసీ స్టేటస్ చెక్ చేసుకోవడానికి మన ఛానల్లో ఒక అందుబాటులో ఉంది ఒక వీడియో. మరి ఆ వీడియో అనేది మన ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియో చూసి మీ ఫోన్లోనే మీరు ఇంట్లో కూర్చొని మీరు ఈ రేషన్ కార్డులో ఈకేవైసీ అయ్యిందా లేదా అని చెప్పి మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. మరి ఆ విధంగా కూడా మీరు ఒకసారి ప్రయత్నం చేయండి. ఈ రేషన్ కార్డులో ఈకేవైసీ అయ్యిందా లేదా అనే విషయాన్ని కూడా మీకు ఇక్కడ ప్రభుత్వం అయితే తెలియజేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ రేషన్ కార్డుల ఈకేవైసీని నెల ముప్పై లోపు కంప్లీట్ చేస్తేనే మీరు ఒకటో తేదీ నుంచి రేషన్ కార్డుకు అందేటువంటి ప్రయోజనాలన్నీ కూడా మీరు పొందవచ్చు అనమాట. లేకపోతే మీకు ఏ ఒక్క అప్డేట్ కూడా అంటే ఏ ఒక్క పండగ పథకము కూడా మీకు రాదనమాట. కాబట్టి రేషన్ కార్డుల ఈకేవైసీ ప్రక్రియను ముప్పై తారీఖు లోపు పూర్తి చేసేయండి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య భారీగా ఉంది. మరి కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ప్రభుత్వం ఈ ఈకేవైసీ ప్రక్రియ ముగిసిన తర్వాత మనకి కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను అయితే చేపట్టబోతుందన్నమాట. మరి కొత్త రేషన్ కార్డుల ప్రక్రియలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ కార్డుదారులు ఉన్నారో వారందరికీ కూడా cm Chandra Babu Naidu గారు కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయడానికి ఏర్పాట్లు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఏటీఎం కార్డు సైజులో ఉన్నటువంటి రేషన్ కార్డును నమూనా అయితే చూపించారు. మరి దీన్ని cm Chandra Babu Naidu గారి దృష్టికి తీసుకెళ్తాం. ఆయన ఫైనల్ చేసిన తర్వాత ఈ రేషన్ కార్డుల ప్రింటింగ్ ప్రక్రియ అలాగే కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ మొదలవుతుందన్నారు. మరి ముప్పై తారీఖుతో ఈకేవైసీ ప్రక్రియ కూడా అయిపోతుంది కాబట్టి మే ఒకటో తారీఖు నుంచినే కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులు అయితే స్వీకరిస్తారు. అలాగే కొత్త రేషన్ కార్డులే కాకుండా రేషన్ కార్డుల్లో మార్పులు చేర్పుల కోసం, అలాగే రేషన్ కార్డులను స్ప్లిట్టింగ్ చేసుకోవడానికి కోసం ఆప్షన్స్ అయితే ఇవ్వబోతుంది ఏపీ ప్రభుత్వం. మరి రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా పెళ్ళైన వారు కానీ, ఆల్రెడీ పెళ్ళయ్యి రేషన్ కార్డు పొంది పిల్లలను యాడ్ చేసుకోవడానికి ఎదురు చూస్తున్న వారు కానీ, అలాగే ఒకే కుటుంబంలో అందరూ కలిసి ఉండి ఒకే రేషన్ కార్డులో ఉంటే అటువంటి వారు ఒకటి లేదా రెండు రేషన్ కార్డులను చేసుకోవడానికి కానీ, ఇలా అన్ని వాటికి కూడా అవకాశం కల్పిస్తుంది మన cm Chandra Babu Naidu గారు అవకాశం కల్పిస్తూ ఉన్నారు. మరి మీరంతా కూడా సిద్ధంగా ఉండాలి. సిద్ధంగా ఉండి ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు కూడా మీరు అప్లై చేసుకోవాలి. మరి రేషన్ కార్డులు ఉంటే అనేక ప్రయోజనాలు ఉన్నాయి. పథకాలు రావడమే కాదు, ప్రతి నెల కూడా రేషనే కాదు, అలాగే మనకు మరికొన్ని అప్డేట్స్ కూడా వస్తాయన్నమాట. అంటే మరికొన్ని సంక్షేమ పథకాలు అయితే ముఖ్యంగా రేషన్ కార్డు ఉండాలి. మరి రేషన్ కార్డు ద్వారా అనేక ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి మీరు కొత్త రేషన్ కార్డు కూడా దరఖాస్తు చేసుకోవడానికి ఎదురు చూస్తున్న వారంతా కూడా సిద్ధంగా ఉండండి. ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. మరి ముప్పై తారీఖు లోపు ఈకేవైసీ పూర్తి అయిపోతుంది. మళ్ళీ కూడా పొడిగించే అవకాశం లేదని అనుకుంటున్నాను. ఎందుకంటే నెల రోజులు పొడిగించారు. మరి నెల రోజుల్లోపు అంటే ఈ నెల ముప్పై వరకు పొడిగించారు కాబట్టి ఈ లోపు మీరు ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటేనే మీకు ఒకటో తారీఖు నుంచి రేషన్ బియ్యంతో పాటుగా మిగిలినటువంటి పథకాలన్నీ కూడా అమలు కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు గుర్తుంచుకోండి. ఈకేవైసీ కాకుండా ఉంటే వెంటనే ఈకేవైసీ చేసుకోవడానికి కూడా మీరు ప్రయత్నం చేయండి. అలాగే కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవడానికి కూడా కొత్తగా పెళ్ళైన వారైతే మీ భార్యాభర్తలు ఇద్దరి ఆధార్ కార్డులు, అలాగే కరెంటు బిల్లు ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా పెట్టుకోండి. ఫ్యామిలీ ఫోటో ఇవన్నీ కూడా మీ మ్యారేజ్ సర్టిఫికెట్ కొత్తగా పెళ్ళైన వారైతే ఇవి సిద్ధంగా పెట్టుకుంటే మీరు కొత్త రేషన్ కార్డుకు వెంటనే కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే ఆల్రెడీ రేషన్ కార్డుకు రేషన్ కార్డు పొంది పిల్లలను యాడ్ చేసుకోవాలనుకుంటున్న వారు పిల్లల ఆధార్ కార్డులు, పిల్లలకు ఐదు సంవత్సరాల లోపు అయితే ఆధార్ అప్డేట్ అవసరం లేదు. ఐదు సంవత్సరాల పైన అయితే మీరు తప్పకుండా ఆధార్ అనేది అప్డేట్ చేయించాలన్నమాట. మరి ఈ విధంగా పిల్లల ఆధార్ కార్డులు కూడా రెడీగా పెట్టుకొని సిద్ధంగా ఉంటే మీకు ఈ కొత్త రేషన్ కార్డులను కూడా మే ఒకటో తారీఖు నుంచి కూడా ప్రారంభించడం అయితే జరుగుతుంది. మరి దీంతో పాటుగా మనకు మే ఒకటో తారీఖున మనకు రేషన్ పంపిణీలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఏదైతే మనకు ప్రతి నెల కూడా రేషన్ పంపిణీ చేస్తుంది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఇక ఈ రేషన్ పంపిణీలో ఇప్పటి వరకు కూడా చూసుకుంటే కేవలము రేషన్ బియ్యం ఉచితంగా ఇస్తున్నారు. చక్కెర ఒకటి ఇచ్చారు గత నెల వరకు కూడా, అంటే ఏప్రిల్ నెల వరకు కూడా మనకు చక్కెర ఇచ్చారు. ఆ ఒక రేషన్ బియ్యం ఉచితంగా ఇచ్చారు, చక్కెర ఇరవై రూపాయలు తీసుకుని చక్కెర అయితే అందిస్తూ ఉంది. కానీ ఇక్కడ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా మరొక తాజా ప్రకటన చేశారు. రేషన్ కార్డుదారులందరికీ కూడా ఈ నెల నుంచి, ఈ మే నెల నుంచే మనకు రేషన్ కార్డు అంటే రేషన్ బియ్యంతో పాటుగా ఈ కందిపప్పు, చక్కెర అలాగే రాగులు పంపిణీ చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారనమాట. ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా మన రాష్ట్రాన్ని తీర్చిదిద్దేందుకు మన రాష్ట్ర ప్రజలందరికీ కూడా మంచి పోషక విలువలతో కూడినటువంటి ఈ యొక్క రేషన్ బియ్యంతో పాటు సరుకులను కూడా పంపిణీ చేయడానికి సిద్ధమైపోయింది. మరి చక్కెర, కందిపప్పుకు మనం డబ్బులు చెల్లించాల్సి ఉంటుంది. రేషన్ బియ్యానికి అలాగే మనకు రాగులకు మీరు డబ్బులు అనేది చెల్లించాల్సిన అవసరం లేదంటే బియ్యం రెండు కేజీలు తక్కువ ఇచ్చి రెండు కేజీల రాగులు ఇస్తారు ప్రతి రేషన్ కార్డుదారుడికి కూడా. కాబట్టి మనం ప్రతి ఒక్కరు కూడా రాగులు అనేది తీసుకోండి, మా ఆరోగ్యానికి మంచిదనమాట. మరి ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా మన రాష్ట్రాన్ని మార్చేందుకు పౌర సరఫరాల శాఖ మరియు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకున్నారనమాట. మరి ఖచ్చితంగా మూడు రకాల సరుకుల నుంచి నాలుగు రకాల సరుకుల వరకు కూడా ఇచ్చే అవకాశం అయితే ఉంది. కందిపప్పు బహిరంగ మార్కెట్లో వంద రూపాయల పైనే ఉంది కాబట్టి ఇక్కడ సబ్సిడీ రూపంలో తక్కువైతే ఇవ్వడానికి ప్రభుత్వం అయితే ప్రయత్నం చేస్తుంది. మొత్తానికైతే మే ఒకటో తారీఖు నుంచి రేషన్ కార్డులు ఉన్న వారికి మూడు పండగ లాంటి వార్తలు అన్నమాట ఇవి. కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోవచ్చు. ఈ కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడమే కాకుండా కార్డులో మార్పులు చేర్పులు అలాగే రేషన్ కార్డు స్ప్లిట్టింగు ఇవన్నీ కూడా చేసుకోవడమే కాకుండా రేషన్ బియ్యంలో అంటే ఏదైతే ప్రతి నెల రేషన్ పంపిణీ చేస్తారో ఈ రేషన్ పంపిణీతో పాటు రెండు మూడు రకాల సరుకులను కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే అందిస్తుంది. కాబట్టి ప్రతి రేషన్ కార్డుదారు కూడా ఈ విషయాన్ని గమనించి దృష్టిలో పెట్టుకుని రేషన్ కార్డుల విషయంలో చాలా జాగ్రత్తగా రేషన్ కార్డును అయితే చేసుకోండి. ఈకేవైసీ మాత్రం కంప్లీట్ చేయడం మర్చిపోవద్దు. ఇవన్నీ రావాలంటే ఈకేవైసీ ఉండాలి కాబట్టి గుర్తుపెట్టుకుని ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. మరి ఇదే అప్డేటు, తాజా సమాచారం రేషన్ కార్డులకు సంబంధించి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.